ఉదయం 5:30 ఉలిక్కిపడి లేచింది వైదేహి. అమ్మో, 5:30 అయిపోయింది, ఏమిటి మెళకువరాలే పెందరాళే అనుకుంటూ గబగబా పెరట్లోకి వెళ్ళి మొహం కడుక్కుని కిచెన్లోకి వచ్చి ఒక స్టవ్ మీద డికాక్షన్కి నీళ్లు, మరో స్టవ్ మీద జగన్నాథానికి క్యారేజీ కట్టడానికి బియ్యం పెట్టి గబగబా కూర తరుక్కుంటోంది. అదొక ఉమ్మడి కుటుంబం. అందులో వైదేహి పాత్ర నిశ్శబ్దంగా పని చేసుకుంటూ పోవడమే. ఇదంతా నేనే చేయాలా? అందరూ తలో పని చేసుకోవాలి కదా ఉమ్మడి కుటుంబంలో. ఈ కాన్సెప్ట్ వైదేహికి లేనే లేదు. అమ్మో, జగన్నాథానికి లేట్ అయిపోతుందేమో, తొందరగా క్యారేజ్ కట్టాలి, ఆ తర్వాత ఇంటిల్లిపాదికి కాఫీలు కలపాలి, కింద మీద పడుతూ పని పూర్తి చేస్తోంది వైదేహి. అత్తగారు లేచొచ్చింది. ఏమిటి ఇంకా కాఫీ కలపలేదా? ఏమిటి వాడ లేటు? కానీ ఆ క్యారేజీ కట్టేసి కాఫీలు కలుపు అందరికీ పురమాయించి ఆ హాల్లోకి వెళ్ళింది అత్తగారు. గబగబా క్యారేజీ కట్టి భోజనాల టేబుల్ దగ్గర పెట్టి అందరికీ కాఫీలు కలిపి అందించింది వైదేహి. ఆ తర్వాత ఇల్లు ఉడవడాలు, పక్క బట్టలు మడతేయడాలు మొదలైన ఇంటి పనిలో పడింది నిశ్శబ్దంగా. జగన్నాథం భార్య గబగబా గదిలోంచి బయటకొచ్చి టేబుల్ మీద ఉన్న క్యారేజీ తీసుకెళ్ళి భర్తకి అందించి అతన్ని వీధిలో దాకా సాగనంపి పెరట్లోకి వెళ్ళింది మొహం కడుక్కోవడానికి. జగన్నాథం వైదేహి మరిది, పక్క ఊళ్ళో ఉద్యోగం చేస్తున్నాడు. 7 గంటలకల్లా బయలుదేరి వెళ్ళిపోవాలి. రోజూ ఇలా తిరగడం కష్టంగా ఉంది. ఏం చేయాలి, ఏం ప్లాన్ చేసుకోవాలని భార్యాభర్తలిద్దరూ ప్లానింగ్లో ఉన్నారు. వైదేహి తోటికోడలు వైజయంతి కాపురానికి వస్తూ ఆమె తెచ్చుకున్న అధునాతనమైన సామాన్లని ప్యాకేజీ కూడా విప్పకుండా తన రూమ్లో కబ్బోర్డ్స్లో నీట్గా సర్ది పెట్టేసుకుంది. ఈ పల్లెటూళ్ళలో ఈ ఉమ్మడి సంసారంలో అవెందుకు తీయడం, పాడైపోతుంది సామాను అని. ఉమ్మడి సంసారం సమాజానికి ప్రతీక కాబట్టి ఇలా చెలాయించుకునే వాళ్ళని ఏ అత్తగారు మామగారు కూడా క్వశ్చన్ చేయరు సాధారణంగా. గబగబా యువతల పనులన్నీ ముగించుకుని వంట పనిలో పడింది వైదేహి. అత్తగారు మామగారు మరిది సంసారం, తన సంసారం, తన పిల్లలు, సెలవులకి వచ్చిపోయే ఇంటి ఆడబడుచులు పిల్లలును ఎప్పుడూ 10-15 విస్తళ్ళు లేస్తాయి ఆ ఇంట్లో. ఇంతకీ వైదేహి భర్త పొరుగుళ్ళో పంచాయతీ ఆఫీసులో పనిచేస్తూ ఉంటాడు. అక్కడ మకాం పెడితే తల్లికి ఉమ్మడి సంసారంలో ఇబ్బంది అవుతుంది, ఒక్కతి చేసుకోలేదని భార్యని ఇక్కడే ఉంచి తను వారానికి ఒక్కసారో రెండుసార్లో ఇంటికి వచ్చి పోతూ, ఉమ్మడి సంసారంలో ఖర్చులు కూడా దండిగా ఉంటాయి కాబట్టి తన జీతంలో కొద్ది తన ఖర్చులకి ఉంచుకుని మిగతాది తండ్రిగారి చేతిలో పెట్టేంత విశాల హృదయం కలవాడు వైదేహి భర్త.
రోజులు గడిచాయి, రోజులు మారాయి కూడా. వైజయంతి భర్త, వైజయంతి వాళ్ళ నాన్నకి సిటీ ట్రాన్స్ఫర్ అయిందని, సిటీలో ఇద్దరూ ప్రైవేటు ఉద్యోగాలు చేసుకోవచ్చని, వాళ్ళ నాన్నగారి ఇంటికి దగ్గరగా ఉండొచ్చని భర్త వైజయంతి ఇద్దరూ ప్లాన్ చేసుకుని సిటీకి మారిపోయారు. మిగతా వాళ్ళు కూడా ఉద్యోగాల రీత్యా వాళ్ళ వాళ్ళ ఉద్యోగపు ఊళ్ళల్లో ఉన్నా కానీ వైదేహి భర్త తన సంపాదనతో తండ్రి గారికి చేదోడు వాదోడుగా, వైదేహి ఉమ్మడి సంసారంలో నిశ్శబ్దంగా పనులు చేసుకుంటూ పోతూ అత్తమామలకు సేవ చేస్తూ అలాగే ఏళ్ళు గడిచిపోయాయి, తరాలు వెళ్ళిపోయాయి. ఇప్పుడు వైదేహి పిల్లలు కూడా పెద్దవాళ్ళయ్యారు. అనేక ఒడిదుడుకులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సంసారాల్ని నడుపుకుంటూ ఎప్పుడైనా అకేషనల్గా ఇక్కడికి వచ్చి ఆ పల్లెటూరు వాతావరణం, ఆ ఇంట్లో వాళ్ళ వాళ్ళ చంటి పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పడదని చెప్పి ఆ అకేషన్ ఏదో చూసుకుని మరుసటి పూట ఉండకుండా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. చెప్పానుగా, ఏళ్ళు గడిచాయి, తరాలు మారాయి. సాధారణంగా ఇలాంటి ఉమ్మడి సంసారాల్లో గడిచిపోయిన రోజులు ఎవరికీ గుర్తుండవు, ఎవరి పాత్ర ఎవరికీ కూడా గుర్తుండదు. ఇంటి కోసం కష్టపడిన వాళ్ళు, కష్టపడని వాళ్ళు, సుఖాలను వెతుక్కుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మేము చాలా చేశాం అని వాళ్ళని వాళ్ళు నమ్మబుచ్చుకుంటూ బహుశా వాళ్ళ వాళ్ళ పిల్లలకి మేము ఎంతో చేశాం అని చెప్తూ ఉంటారనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు అందరి చేతుల్లోకి సెల్ ఫోన్స్ వచ్చాయి కదా. ఆ సెల్ ఫోన్స్లో వాట్సాప్ గ్రూపులు కుటుంబానికి ఒకటి కాదు, రెండు కాదు, 3-4 ఉంటూ ఉంటాయి. ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఇప్పుడు జగన్నాథం తల్లిదండ్రులను ఎలా చూడాలి, అందులో వృద్ధులైన తల్లిదండ్రుల్ని చూసుకునే విధానం, ఆ పరంగా పిల్లల బాధ్యత, సమిష్టిగా ఉన్నప్పుడు నలుగురితో ఎలా మెలగాలి, ఇలా అనేకమైన నీతి సూత్రాలతో కూడిన పోస్టులు పెడుతూ ఉంటాడు. వైదేహి, ఆమె భర్త ఆ పెద్దవాళ్ల తాలూకు ఉమ్మడి సంసారాన్ని చాకరీ పరంగా ఈవిడ, ఆర్థిక పరంగా ఆయన ఈది ఈది కొంత ఆర్థిక సమస్యలతోనే తనువు చాలించారు. వడ్లతో తట్టెండింది ఆ రకంగా.